అధ్యక్ష మిత్రులారా, మధ్య భారతంలో జరుగుతున్న ఆదివాసీలపైన జరుగుతున్నటువంటి కగార్ పేరుతో జరుగుతున్నటువంటి దాడి నేపథ్యంలో శాంతి చర్చలు మరియు విద్యార్థుల పాత్ర ఇందాక పీస్ కమిటీ సార్ చాలా చక్కగా చెప్పిండు, తమ్ముడు శివ కూడా చాలా చక్కగా చెప్పిండు. నేను చెక్కిన నల్లరాయి దేవుడై ఊరేగబట్టే, నేను చెక్కిన నల్లరాయి దేవుడై ఊరేగబట్టే, నేను వేసిన ఓటుతోటి మంత్రై వాడు నన్ను మరిచే, నేను వేసిన ఓటుతోటి మంత్రై వాడు నన్ను మరిచే, నేను చేసిన నల్లరాయికి అడుగడుగునా దండాలు, నేను వేసిన ఓటుతో మంత్రి అయిన వ్యక్తికి అడుగడుగునా దండలు. ఈ రెంటికి కారణమైనటువంటి నేను మాత్రం ఇవాళ కగార్ పేరుతో చచ్చిపోతా ఉన్నా, దళితుడిగా చచ్చిపోతా ఉన్నా, ఆదివాసీగా చచ్చిపోతా ఉన్నా. ఇది ఇవాళ మన దేశంలో ఉన్నటువంటి పరిస్థితి. అయితే మిత్రులారా, శాంతి చర్చలు అనే సబ్జెక్టు చాలా స్పష్టంగా సిపిఐ మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ మేము కాల్పుల విరమణకు సిద్ధంగా ఉన్నాం. ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామిక దేశమైన భారత పాలకులారా, మాతో శాంతి చర్చలు జరపడానికి రండి, మా పార్టీ తరపున నలుగురు వ్యక్తులు కూడా వచ్చి మాట్లాడతారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ భారతదేశంలో ఉన్నటువంటి ఏ ఒక్క పాలకుడు కూడా, అంటే ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు దాని మీద ఇప్పటి వరకు స్పందించలేదు. స్పందించకపోగా వందల మంది ఆదివాసీల్ని చంపేస్తూ వాళ్ళని మావోయిస్టులు అంటా ఉన్నారు. ఇక్కడ నేను రెండు ప్రశ్నలు కాకతీయ యూనివర్సిటీ వేదిక నుంచి భారత పాలకులకు చెప్పదలుచుకున్నా. అసలు మావోయిస్టులు ఎవరు? మీ దృష్టిలో మావోయిస్టులు ఎవరు? ఆయుధం పట్టుకున్న వాళ్ళ, ప్రభుత్వాన్ని ప్రశ్నించిన వాళ్ళ, లేదా ఈ దేశంలో దోపిడీ, పీడన, అణచివేత, కుల వివక్షత, అసమానతలు ఉన్నాయని చెప్పేసి అని మాట్లాడినటువంటి వాళ్ళ? అట్లా మాట్లాడిన వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ప్రశ్నించేటువంటి వాళ్ళమే. నిరాయుధుల అయినటువంటి ఆదివాసీలను, అమాయకమైనటువంటి ఆదివాసీ గిరిజన మహిళలను రేపులు చేసి, వాళ్ళు స్నానం చేస్తూ ఉంటే వీడియోలు తీసి, దొరికిన వాళ్ళని దొరికినట్టుగా వాళ్ళను విచక్షణ రహితంగా చంపేసి, ఉద్యమ నాయకుల్ని కూడా కనీసం డెడ్ బాడీలు కూడా ఇవ్వకుండా వాళ్ళే దహనం చేసి మళ్ళీ ఇది ప్రజాస్వామ్యం అని చెప్పుకునేటువంటి పరిస్థితి ఇవాళ మన భారతదేశంలో మాత్రమే ఉంది. బహుశా ప్రపంచంలో ఎక్కడ ఉండకపోవచ్చు. ఈ దేశంలో చనిపోయినటువంటి ఒక నాయకుడికి ప్రపంచంలో ఒక దాదాపు ముప్పై నలభై దేశాలు సంతాపం ప్రకటిస్తాయి, చట్టసభల్లో వాళ్ళు తీర్మానాలు చేస్తారు. ఒక సాయిబాబా లాంటి తొంభై ఐదు శాతం అంగవైక వైకల్యంతో ఉన్నటువంటి వ్యక్తిని పది సంవత్సరాలు జైల్లో పెట్టి ఆయనకి ఏం పాపం తెలీదు అని సుప్రీంకోర్టు వదిలేస్తుంది. అటువంటి వ్యక్తుల పట్ల అన్ని దేశాలు సంతాపం ప్రకటిస్తే ఈ దేశంలో ఉన్న పాలకులు మాత్రం ఆయన మావోయిస్టు అని చెప్పేసి అని అంటారు. చివరకు ఏం ఆధారం లేవు, ఆయన నిర్దోషి అని విడుదల చేస్తారు. ఇవాళ కాకతీయ యూనివర్సిటీ ఒకప్పుడు కేయు అని అంటే కార్ల్ మార్క్స్ యూనివర్సిటీ అనే భయం పాలకుల్లో ఉండేది. ఇప్పటికైనా సరే మొన్న మూడు రోజుల కిందట కూడా ఇటువంటి సమావేశం నిర్వహిస్తే పోలీసులు వచ్చిర్రు, తాళాలు వేసిర్రు. అసలు తెలంగాణ గడ్డకి, తెలంగాణ గడ్డ మీద పుట్టిన ప్రతి బిడ్డకి పోరాటం, తిరుగుబాటు, విప్లవ చైతన్యం మన రక్తంలోనే ఉన్నది. ఈ కగార్లు గిగార్లు ఆపరేషన్ ప్రహ్లాద్ పేరుతోటి గత పాలకులు తీసుకురాలేదా? ఆపరేషన్ అభయ్ చాలా ఆపరేషన్లు గ్రీన్ హంట్ పేరుతోటి ఇట్లా ఈ ఆపరేషన్లు వస్తూనే ఉన్నాయి. కానీ ఇవాళ నరేంద్ర మోడీ కావచ్చు, అమిత్ షా కావచ్చు, పాలకులు ఏమంటా ఉన్నారు? ఆపరేషన్ కగార్ అంటే ఇక అంతిమ యుద్ధం. అయ్యా నేను అంటా ఉన్నా, ఎందుకని నువ్వు పాకిస్తాన్ మనం ఎప్పటికీ శత్రువే కదా, వాళ్ళ మీద అంతిమ యుద్ధం అని ఎందుకు మాట్లాడలేదు? ట్రంప్ ఎవరండి? ఆయన వచ్చి మీటింగ్ పెడితే యుద్ధం ఆగిపోయింది అని ఆయన ప్రపంచ మీడియా ముందు చెప్తా ఉన్నాడు. ఎందుకు మీరు దాని మీద ఇప్పటి వరకు మాట్లాడట్లేదు? ఎక్కడో ఉన్నటువంటి ఒక ఆదివాసీని, అంటే ఢిల్లీకి వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఒక ట్రైబల్ ఏరియాలో ఉన్న ఒక ఆదివాసీ మాత్రం ఈయన ఈ దేశానికి వ్యతిరేకంగా పనిచేస్తూ ఉన్నాడు, ఈయన దేశద్రోహి అని ఆయుధం పట్టుకున్నాడని చంపేస్తూ ఉన్నారు. అయితే ఇవాళ ఈ భారత పాలకులు చేస్తున్నటువంటి ఈ తీరును విద్యార్థులుగా మనందరం ప్రశ్నించాల్సిందే, ఖండించాల్సిందే. ఒకే ఒక విషయాన్ని చెప్పి నేను ముగించేస్తా తమ్ముడు. రెండు వేల ఇరవై ఆరు మార్చి ఇరవై నాటికి మేము మావోయిస్టు రహిత దేశంగా చేస్తాము అని చెప్పేసి పాలకులు చెప్తా ఉన్నారు. ఈ కాకతీయ యూనివర్సిటీ వేదిక నుండి నేను మీకు అప్పీల్ చేస్తా ఉన్నా, ప్రియమైన ప్రజలారా ఆలోచించండి అని చెప్తా ఉన్నా. మీకు దమ్ముంటే ఇదే మార్చు రెండు వేల ఇరవై ఆరు కల్లా భారతదేశంలో పేదరికం లేకుండా చేస్తామని చెప్పండి, భారతదేశంలో నిరుద్యోగం లేకుండా చేస్తామని చెప్పండి, భారతదేశంలో ముస్లిం మైనారిటీల మీద దాడులు లేకుండా చేస్తామని చెప్పండి, భారతదేశంలో ప్రజాస్వామిక విలువలతో ఎవరు అన్ని రకాల విలువలు రక్షించబడతాయని చెప్పండి అని చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులందరికీ పేరు పేరున ఉద్యమాభివందనాలు. Thank you.